أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. صدق الله العظيم. అనంత కరుణామయుడైన సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరుమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము గత రెండు రోజుల నుండి దైవభీతి అంటే ఏమిటి, దైవాన్ని ఏ విధంగా మనము వేడుకోవాలి, ఏ విధమైనటువంటి భయాన్ని మనము కలిగి ఉండాలి, ఈ విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజున కూడా దైవభీతికి సంబంధించి మరికొన్ని విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా మరి ఆయనను తప్ప, ఆయన అంటే మహాశయులారా, నేను అల్లాహ్ అంటే ముస్లింల దేవుడి గురించి అంత మాత్రం కూడా చెప్పడం లేదు. దైవం అనేవాడు అందరికీ కూడా ఒక్కడే. ఆయనను అరబీ భాషలో అల్లాహ్ అంటారు, వివిధమైనటువంటి భాషలు వివిధమైనటువంటి పేర్లతో పిలుస్తారు. దైవం అందరికీ కూడా ఒక్కడే. ఆ దైవాన్ని గురించి మానవులందరినీ పుట్టించినటువంటి సకల ప్రకృతిని అంతటినీ కూడా సృష్టించినటువంటి ఆ సృష్టికర్త గురించి నేను చెప్తున్నాను. మరి ఆయనను తప్ప మరి ఎవరిని కూడా మనము పూజించకూడదు, మొక్కుకోకూడదు, ఎవరి ఎదుట కూడా తల వంచకూడదు. ఎందుకంటే వీటినన్నింటినీ పొందే అర్హత, హక్కు గల గలవారు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఒక్కడు మాత్రమే. మరి సకల వస్తు సముదాయాన్ని, సకల ప్రకృతిని కూడా సృష్టించి మరి ఒక ప్రణాళికబద్ధంగా నడుపుతున్నటువంటి ఆ సృష్టికర్తకు మాత్రమే మన పూజలు, మన ప్రార్థనలు అందుకునే హక్కు ఉంటుంది. ఇంకా మనము ఎవరిని ఇతరులను వేడుకోకూడదు, ఎందుకంటే ఇచ్చేవాడు ఆయన. అలాగే ఎవరిని కూడా శరణు కోరుకోకూడదు, ఎందుకంటే శరణు ఇచ్చేది కూడా ఆయనే. కాబట్టి మనము ఈ విషయాలు ఎవరి ఎవరి పట్ల కూడా కలిగి ఉండకూడదు. సాటి మానవులపై పట్ల కానీ, ఇంకా మన గురువులపై కట్ల పట్ల కానీ. ఎందుకంటే గురువులను, మన మార్గదర్శకులను మనం అనుసరించాలి, వాళ్ళను ప్రేమించాలి.
మరి వారు చెప్పిన ప్రకారం చేయాలి, కానీ ఆరాధన ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఆరాధన, పూజ, పునస్కారాలు కానివ్వండి, ఈ మొక్కుబడులు ఇవన్నీ కూడా పొందే అర్హత మానవులకు ఉండదు. మరి మానవులందరినీ పుట్టించినటువంటి ఆ దైవానికి మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గమనించాలి. అలాగే ఎవరిని కూడా ఆ దైవిక కార్యకలాపాల్లో జోక్యం చేసుకోగల శక్తి ఉన్నది ఈయనకు కూడా అన్న ఆలోచన మన మనలో ఎంత మాత్రం కూడా రాకూడదు. అంటే చూడండి, పలానాది చేయడానికి ఈయనకు కూడా హక్కు ఉన్నదండి, ఈయన కూడా చేస్తాడండి, లేకపోతే పలానా ఆపదను మార్చడానికి ఈయనకు కూడా అధికారం ఉన్నదండి. ఈ విధంగా దైవం యొక్క ఆ కార్యకలాపాలలో మరొకరికి హక్కు ఉన్నదనో అధికారం ఉన్నదనో ఎంత మాత్రం కూడా మనము భావించకూడదు. అలాగే మనకు ఎవరైనా సిఫార్సు చేస్తే దైవ నిర్ణయం ఆగిపోతుందనో లేకపోతే మరొకటి జరుగుతుందనో ఎంత మాత్రం కూడా తలంచకూడదు. ఎందుకంటే దైవం ఏదైతే తలుస్తాడో అదే జరుగుతుంది, కానీ మనం ఎంత తలిచినా అది ఎంత మాత్రం కూడా జరగదు. కాబట్టి ఆయన సామ్రాజ్యంలో ఆ దైవం, ఆ సృష్టి ప్రభువు, ఆ సృష్టికర్త సామ్రాజ్యంలో అందరం కూడా పాలితులమే, బలహీనము బలహీనమైనటువంటి పాలితులమే అందరం కూడా. ఇక్కడ ఎవ్వరికి కూడా అధికారం లేదు, అందరూ సమానమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నవారు, అందరూ కూడా దాసులు. కాబట్టి ఇందులో ప్రవక్తలు ఉండవచ్చు, దైవదూతలు ఉండవచ్చు, మరి దైవభక్తులు ఉండవచ్చు, కానీ అందరూ కూడా మనలాంటి బలహీనమైనటువంటి మానవులే. ఇంకా మహాశయులారా, మరెవరిని కూడా సర్వసత్తాక ప్రభువుగా మనం ఎంత మాత్రం కూడా తలంచకూడదు. ఈయనకు కూడా అధికారం ఉన్నదనో లేకపోతే ఈయన రాజ్యాధికారం కూడా చెల్లుతుందనో ఎంత మాత్రం కూడా మనము భావించకూడదు. అలాగే మరొకరిని ఆజ్ఞలు ఇచ్చే వ్యక్తిగా లే లేకపోతే దేనినైనా నిషేధించే శక్తిగా మనం ఎంత మాత్రం కూడా తలంచకూడదు. కాబట్టి చూడండి, ఉదాహరణకు మనం ఎంత తలంచినా వాన పడుతుందా? పడదు. మనం ఎంత తలంచినా వాన ఆగిపోతుందా? ఆగదు. ఆ సృష్టి ప్రభు ఆజ్ఞ ఉన్నప్పుడు మాత్రమే పడుతుంది, ఆయన ఆజ్ఞ ఉన్నప్పుడు మాత్రమే ఆగుతుంది. ఈ విధంగా ఇది ఇటువంటి ఈ అధికారాలు మనలాంటి మన బలహీనమైనటువంటి మానవులకు మనం ఎంత మాత్రం కూడా ఆపాదించకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విధంగా దైవాన్ని ఆరాధించినప్పుడు, ఈ విధమైనటువంటి దైవభీతి కలిగినప్పుడు మనిషిలో సమూలమైనటువంటి ఒక మార్పు వస్తుంది. మరి అతను ఏం చేస్తాడు అంటే, తన స్వతంత్ర ప్రతిపత్తి ఉంటుంది చూసారా, నేను అన్నది అది పక్కన పెట్టేస్తాడు. తన మనోకాంక్షలు మనసు చెప్పిన విధాన్ని విధానాన్ని పక్కన పెడతాడు. ఏదైతే ఆ దైవం, ఆ సృష్టి ప్రభువు కోరుతున్నాడో అది మాత్రమే చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
కాబట్టి నేను నాది అన్నది పక్కన పెడతాడు, తన ఇష్టాయిష్టాలు పక్కన పెడతాడు, దైవం ఏదైతే ఇష్టపడుతున్నాడో అది చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకా అంతేకాకుండా నాది ఈ రాజ్యమనో, లేకపోతే నాది ఈ స్థలమనో, లేకపోతే నాది ఈ దేశమనో, నాది ఈ రాష్ట్రమనో, నాకు దీనిపై అధికారం ఉన్నదనో ఎంత మాత్రం కూడా తలంచడు. ఎందుకంటే సకల సకలానికి కూడా సమస్తానికి కూడా అధిపతి ఆయన కాబట్టి కొంతకాలం పాటు ఆ అధికారాన్ని అతను ఆయన ఆ దైవం ఇచ్చి ఉండవచ్చు. అంత మాత్రం చేత ఇది నాది అనంత మాత్రం కూడా తలవడు, తలంచడు అతను. చివరకు నా ప్రాణాలు, నా శక్తి సామర్థ్యాలు కానివ్వండి, నా శరీరంపై కూడా నాకు అధికారం లేదు అని తలుస్తాడు. ఎందుకంటే ఇది మనది కాదు, ఆయన ఇచ్చినటువంటి ఒక అప్పగింత అమానతు. తిరిగి జాగ్రత్తగా మనం ఆయనకు అప్పగించేయాలి. ఈ ఆలోచన ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో చెడు అలవాట్లు చేసుకుని తన శరీరాన్ని హింసించి శుష్కింపజేసుకోవడానికి అంత మాత్రం కూడా ప్రయత్నం చేయడు. మనిషి ఎందుకు ఈ అలవాట్లు చేసుకుంటుంటాడు? తాగుడు కానివ్వండి, లేకపోతే మరొకటి కానివ్వండి, ఎందుకు చేసుకుంటుంటాడు? నా శరీరము నా ఇష్టము అని చెప్పేసి భావించడం వలనే. మన శరీరం ఇది, మన శరీరం ఎంత మాత్రం కూడా కాదే. మనం అనుకుంటే పుట్టామా? కాదు. మనలో మన శరీరంలో ప్రతి అవయవము కూడా ఆయన ఇచ్చినటువంటిది, దైవం ఇచ్చినటువంటిది. దీనిని జాగ్రత్తగా మనము ఉపయోగించి దీనిని జాగ్రత్తగా ఉపయోగించి ఆయన ఏ పనులైతే మనకు చెప్పాడో దానిని చేస్తూ తిరిగి ఆయనకు అప్పగించేయాలి ఈ శరీరాన్ని. ఇది కొంతకాలం పాటు మన వద్ద ఉండే ఒక అప్పగింత మాత్రమే. ఈ ఆలోచన మనకు ఎప్పుడు వస్తుందంటే ఇదంతా నాది కాదు, ఆయన ఇచ్చినటువంటిది అని ఎప్పుడైతే భావిస్తాడో అప్పుడు వస్తుంది. ఎంతవరకు అయితే నా శరీరము నా ఇష్టం అనుకుంటాడో తాగుడికి అలవాటు అవుతాడు, మరొక అలవాటుకి అలవాటు అవుతాడు, శరీరాన్ని పాడు చేసుకుంటాడు, జబ్బులతోటి నాశనం చేసుకుంటాడు. ఈ విధంగా మహాశైలారా, ఇంకా ఏ వ్యక్తి అయితే దైవాన్ని ఈ విధంగా ఆరాధిస్తాడో, భయభీతిని కలిగి ఉంటాడో, అతను ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా మసలుకుంటాడు. నేను దైవం ముందు సమాధానం చెప్పుకోవాలి, ఆయన సమక్షంలో నిలబడాలి అన్న జవాబుదారీతనం ఉంటుంది అతనికి. తద్వారా ఏం జరుగుతుంది? తద్వారా అతను అనేక చెడు పనుల నుండి రక్షింపబడతాడు. చెడు చేయడానికి అతను సంకోచిస్తాడు, భయపడతాడు. ఇది నేను చేస్తే రేపు దైవం ముందు నిలబడాలి అన్న ఆలోచన అతన్ని ఆ చెడు చేయనివ్వదు. చెడు ఆలోచన వచ్చినప్పుడల్లా అతను కంపించిపోతుంటాడు. మరి అంతేకాకుండా నేను నేను పలికే మాట కానివ్వండి, దైవం నాకు ఇచ్చినటువంటి ఈ శక్తులు, వీటి గురించి నేను జవాబు చెప్పుకోవాలి అన్న ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ప్రళయ దినాన్న దైవం ప్రశ్నిస్తాడు, నీకు అందమైన జీవితం ఇచ్చాను, ఈ జీవితాన్ని ఎలా గడిపావు అని అడుగుతాడు. యవ్వనం ఇచ్చాను, యవ్వనాన్ని ఏ విధంగా గడిపావు అని అడుగుతాడు. నీకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చాను, జ్ఞానాన్ని ఎలా ఉపయోగించావు అని అడుగుతాడు.
నువ్వు డబ్బులు ఎలా సంపాదించావని అడుగుతాడు, డబ్బులు ఎలా ఖర్చు పెట్టావని అడుగుతాడు. ఈ ఐదు ప్రశ్నలు కూడా మనిషిని అడగడం జరుగుతుంది. కాబట్టి మనిషి భయపడుతుంటాడు. ఈ శక్తులను జాగ్రత్తగా వినియోగించాలి. టాలెంట్, మనిషికి టాలెంట్ ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తుంటారు, చెడు పనులలో దాన్ని పెడుతుంటారు. మనుషులను నాశనం చేయడం కోసము, లేకపోతే మనుషులను విడదీయడానికో, లేకపోతే అక్రమమైనటువంటి మార్గంలో డబ్బులు సంపాదించడానికో. మనం చూస్తుంటాం కదా, కోటాను కోట్ల రూపాయలు బ్యాంకులను మోసం చేసి ఈ విధంగా కోటాను కోట్ల రూపాయలు స్కామ్ చేస్తుంటారు. వాళ్ళు మహా తెలివైన వాళ్ళు అయి ఉంటారు. మహా తెలివైన వాళ్ళు అయి ఉండి ఈ విధంగా బురిడి కొట్టిస్తుంటారు, బోల్తా కొట్టిస్తుంటారు ప్రజలను. కాబట్టి తన తెలివితేటలను వాడు మంచికి ఉపయోగించినట్లయితే అది అతనికి ప్రయోజనము, సమాజానికి ప్రయోజనము. కానీ తన తెలివితేటలను అతను ఈ విధంగా సమాజాన్ని నాశనం చేయడానికి ఉపయోగించాడు, దానికి కూడా దైవం ముందు సమాధానం చెప్పుకుంటాడు. మరి ఎవరైతే ఈ విధంగా దైవభీతిని కలిగి ఉంటాడో తన శక్తులను అన్నింటినీ కూడా సక్రమమైనటువంటి పద్ధతిలో అతను వినియోగిస్తాడు, అందరికీ ఉపయోగపడేలా చేస్తాడు. ఇంకా ఏంటంటే ప్రధానంగా మహాశయులారా, తన ఇష్టాన్ని పక్కన పెట్టి దైవం ఏదైతే ఇష్టపడుతున్నాడో అదే తన ఇష్టంగా మలుచుకుంటాడు. ఇంకా అంతేకాదు, దైవం ఏదైతే అయిష్టపడుతున్నాడో, అంటే ఫలానాది చెయ్యొద్దు నువ్వు అని ఎప్పుడైతే చెప్తున్నాడో ఆ దాసుడు కూడా దానికి దూరంగా ఉండాలి, దూరంగా ఉంటాడు కూడా. ఈ విధంగా మనలో ఈ మార్పు ఎందుకు కలగడం లేదు అంటే, నేను ముందు చెప్పినట్టు మనిషిలో నిజమైనటువంటి దైవభీతి ఉండడం లేదు. దైవభీతి ఎందుకు ఉండడం లేదు అంటే దైవం పట్ల అవగాహన ఉండడం లేదు. మళ్ళా మళ్ళా మనం వెనక్కి వస్తే దైవం పట్ల అవగాహన అంటే, దైవం అంటే మనిషి అండి, మనిషినండి, నాలాగే ఉంటాడండి అని ఎప్పుడైతే భావిస్తుంటామో దైవ దైవం పట్ల భయమే కలుగుతుంది. ఈ విధంగా మహాశిలారా ఇవన్నీ కూడా ఒకదానికొకటి మరి గొలుసు మాదిరిగా కలిసి ఉండే అంశాలు అన్నమాట. మనలో దైవభీతి రావాలంటే దైవం పట్ల సరైనటువంటి అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలి అంటే మనము తెలుసుకోవాలి మనిషి అనేవాడు దైవం కాడు అని. మరి అంతేకాదు, ఆయనకు ఈ గుణగణాలు ఉన్నాయి, చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాడు, ఈ విధమైన గుణగణాలు ఉన్నాయని మనం తెలుసుకోవాలి. ఈ విధంగా మరి మహాశిలరా ఆయన పట్ల ప్రగాఢమైనటువంటి ప్రేమను ఎప్పుడైతే కలిగి ఉంటామో దైవం పట్ల, అప్పుడు మాత్రమే ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలు చేయడానికి ప్రయత్నం చేస్తాము. దైవం పట్ల ఒక సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. దైవం పట్ల సంబంధాన్ని కలిగి ఉండే ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే ప్రార్థన. కాబట్టి ఐదు పూటల్లో కూడా దైవం ప్రార్థనను ఎందుకు నిర్దేశించాడు అంటే, మరి ఇరవై నాలుగు గంటల పాటు మనిషితోటి అనుసంధానాన్ని కలిగి ఉండాలి. చెడు వైపునకు లాగివేసే అనేక అంశాలు మనిషి మనిషికి ఎదురవుతుంటాయి. దీని నుండి అతను తనను తాను రక్షించుకోవాలి అంటే నిస్సందేహంగా అది దైవం యొక్క అనుగ్రహం మీదనే ఆధారపడి ఉంటుంది. ఆయన అనుగ్రహం ఎప్పుడు వస్తుంది? ఎవరైతే ఆయన గురించి మరి ఆలోచన చేస్తాడో, ఆయనకు లొంగి ఎవరైతే మరి జీవితం గడుపుతుంటాడో వారికి మాత్రమే దైవము ఆ యొక్క మార్గాన్ని చూపిస్తాడు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, ఎవరైతే నా వైపునకు తిరుగుతారో వారికి మాత్రం నేను మార్గాన్ని చూపిస్తాను అని. కాబట్టి మనము మానవ ప్రయత్నంగా మనం ఏమి చేయకపోతే దైవం కూడా మరి ఏమి కూడా చేయడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ విధంగా మరి మహాశీలరా చివరిగా చెప్పే విషయం ఏమిటంటే, మన నైతికతలో కానివ్వండి, నడవడికలో కానివ్వండి, ఇంకా మన సామాజిక వ్యవహారాల్లో, వ్యక్తిగత వ్యవహారాల్లో కానివ్వండి, మన ఆర్థిక వ్యవహారాల్లో అన్నింటిలో కూడా దైవం యొక్క మార్గ నిర్దేశన ప్రకారము మనం నడుచుకోవాల్సి ఉంటుంది. కేవలము దైవాన్ని నాలుగు గోడలకు పరిమితం చేయకూడదు. ఆ విధమైనటువంటి ఆరాధన ఆయనకు అవసరమే లేదు. జీవితంలో అణువణువు కూడా ఆయన ఆజ్ఞ మేర జీవితం గడపడమే నిజమైనటువంటి ఆరాధన. కానీ మనం ఏం భావిస్తామంటే దైవం ఆరాధన అంటే ఏదో ఈ నాలుగు గోడల మధ్య చేసేదే, బయట మన ఇష్టం వచ్చినట్లు గడిపేయచ్చు. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి కారణంగానే మనిషిలో దైవం పట్ల నిజమైనటువంటి భీతి కలగడం లేదు. కాదు మహాశిలారా, మన జీవితంలో ఎదురయ్యే అన్ని రంగాలలో కూడా అడుగు అడుగు కూడా, అణువు అణువు కూడా ఆ దైవం యొక్క ఆజ్ఞ మేరే జీవితం గడపడమే నిజమైనటువంటి ఆరాధన. దానికి ఆయన మార్గనిర్దేశత్వాన్ని మనకిచ్చాడు. తన అంతిమ గ్రంథము, తన చివరి ప్రవక్త ద్వారా మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏ పని ఏ విధంగా చేయాలి, ఆ విధంగా ఎందుకు చేయకూడదో సవివరంగా ఆయన మనకు వివరించడం జరిగింది. దాని ప్రకారం మనం ఆచరణ చేసినట్లయితే ఇహ పరలోకాల్లో సాఫల్యాన్ని కలిగి ఉంటాము. ఇహ పర ఇహ పరలోకాల్లో సాఫల్యాన్ని మనం సాధిస్తాము. ఈ విధంగా మహాశయులారా చెప్పే విషయం ఏమిటంటే, దైవం ఆయన భీతి మనలో సంపూర్ణంగా పరిపూర్ణంగా రావాలి అంటే మరి ఆయన పట్ల మనము సరైనటువంటి అవగాహనను కలిగి ఉండాలి. గ్రంథాన్ని, దైవ గ్రంథాన్ని మనము చదవాలి. మరి ఈ విధంగా ఒక స్థిరమైనటువంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. దైవం ఒక్కడేనని, ఆయన సాటి సమానము లేనివాడని, ఆయన స్వరూపము మనకు తెలియదు అని, ఈ విధంగా ఆయన లాంటి వాడు కానీ ఆయనతో సమానమైన వాడు కానీ ఎవరు కూడా లేరు అని ఎప్పుడైతే ఆయన గురించి మనం తెలుసుకుంటామో నిజమైనటువంటి దైవభీతి అప్పుడు మనలో కలుగుతుంది. మరి నేను అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను, ఈ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో గత మూడు రోజుల నుండి కూడా దైవం పట్ల నిజమైనటువంటి భావనను మనం కల్పించుకుని నిజ దైవాన్ని సరైనటువంటి ఆయన అంగీకరించినటువంటి పద్ధతులు మనము ఆయన ఆరాధన చేసే సద్భాగ్యాన్ని సృష్టి ప్రభువు మనందరికీ కూడా ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.